పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం మనలోనే పంట కాలువలను సమస్యపై స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ కు నియోజకవర్గ రైతు ప్రజా సమస్యలపై పోరాట నాయకులు కూనపరెడ్డి వీర వెంకట విజయ రంగారావు మూడు వందల మందికి పైగా రైతులతో కలిసి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఆ వినతి పత్రంలో రుస్తుం బాధ, నత్తన మురుగు కాలువలతో గుర్రపు డెక్కతూడు తొలగింపుతో పాటు పూడిక పూర్తి స్థాయిలో తవ్వడం, వీటి వెంబడి ఉన్న ఆక్రమణలు తొలగించి మురుగు కాలువలు సక్రమంగా పారుదల జరిగేలా తక్షణ చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా సార్వా దాల్వా పంటలు ముంపుకు గురి కావడం వల్ల రైతులు నష్టాల పాలు అవుతున్నారని, సుమారు పన్నెండు వందల యాభై ఎకరాలకు పైగా రైతులు పంటలు ఊడ్చకపోవడంతో ఆయా రైతులు నష్టాల పాలు అవుతున్నారని, వారిని ఆదుకునే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ప్రభుత్వ పరంగా అందించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ను కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించినట్లు రైతు పోరాట నాయకులు విజయ రంగారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందే నర్తీన్, అంకం బన్ను, ఎడ్లపల్లి తాతాజీ, ఎడ్లపల్లి వెంకటేష్, కంబాల మామాజీ, దొంగ శ్రీరామచంద్రుడు, అందే కవి, ఎడ్లపల్లి అర్జునుడు, ఎర్రశెట్టి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మాకు కొప్పర్రు మెయిన్ ఛానల్ మెయిన్ మురుకాలం నుండి దాన్ని విడిపోయి ఇలా వచ్చి గోదావరిలో కలవటానికి ఒక రుస్తుంబాదా ఛానల్ అని అది ఏర్పడ్డది. అది ఇప్పుడు వరకు మాకు గత యాభై సంవత్సరాలు అవనంటే అరవై సంవత్సరాల నుంచి ఇంత ప్రాబ్లము ఎప్పుడూ రాలే. ఎందుకు వచ్చింది అని అంటే ఎప్పుడైతే గవర్నమెంట్ వారు మున్సిపాలిటీ మా తనేలు కాడి నుంచి ఆ బొళ్ళు పెట్టి తీసుకొచ్చి మురికంతా అక్కడ చేర్చడం వల్ల, ఈ చేర్చిన తర్వాత పది సంవత్సరాల నుంచి కూడా ఈ మురికాలు బెగేసేసి ఆ వాటర్ వచ్చి అక్కడ పొల్యూషన్ చేసి దానివల్ల మాకు ఈ చుట్టుపక్కల ఏరియాలో మాకు రుస్తుంబాద్ అవనివ్వండి, లేకపోతే సీతారాంపురం అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా డ్రైనేజ్ వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు రైతులందరూ అండి. అది ప్రధాన సమస్య, ఈ మురికాలంలోకి పెట్టడం వల్ల వచ్చినటువంటి ప్రధాన సమస్య. ఇక రెండోది ఏంటంటే గుర్రపుడెక్క, విపరీతమైన గుర్రపుడెక్క పెరిగిపోయి ఆ అటు ఆ కాలంలోకి లాగినా అక్కడ కూడా వెళ్ళటం లేదు. మెయిన్ కొప్పటి నుంచి వచ్చినటువంటి మురికాలంలోకి ఇటు నుంచి అంటే అందరూ ఆక్రమించేసి ఆ కింద ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కాడ నుంచి ఆ కింద ఉన్నటువంటి అది కూలిపోయి ఇది మాకు ఇటు కూడా లాగటం చాలా సమస్యగా ఉందండి. దాని గురించి మీరు ఆక్రమణలు ఎక్కువ ఉన్నాయండి, చెట్లు పడిపోయినాయి. ఆ చెట్లు పడిపోయినాయి అన్నీ కూడా ఆ చెట్లు కాలంలోనే ఉండిపోయి ఆ ఆ చెత్త అంతా కూడా అడ్డు పెట్టేస్తుంది. అంటే మా మంగళవాడి ఐదు వందల మందికో ఆరు వందల మందికి ఇల్లు ఇచ్చారు. ఆ కాలువ గట్టున ఉన్న ఇళ్ళన్నీ తీసేసి వాళ్ళందరినీ ఖాళీ చేయించవచ్చు కదా. కానీ ఎప్పుడూ ఆ ఇళ్ళు అక్కడే ఉంటున్నాయి, అక్కడికి వచ్చి ఇల్లు తీసుకుంటున్నారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి రుస్తుంబాద మురికాల సార్వా కానీ దావా కానీ పంటకు నోచుకోకుండా ఆక్రమణకు గురి అవటం వల్ల, పూర్తి స్థాయిలో తవ్వటం వల్ల ఈ యొక్క రెండు పంటలు కూడా కోల్పోవడం జరిగింది. అది గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అధికారులకి నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప రైతులకి ఏమైనా న్యాయం లేదు. అది కాబట్టి అది పూర్తి స్థాయిలో తవ్వించాలని, అలాగే ఆక్రమణలను తొలగించాలని, రైతులు రెండు పంటలు పండించుకునే సుమారు పన్నెండు వందల యాభై ఎకరాలు ఇది మొత్తం రైతులందరూ కూడా రెండు పంటలు ఊడ్చుకోకుండా ఎనిమిది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇందులో చిన్న రైతులు పాతి సెంట్ల దగ్గర నుంచి కూడా అర ఎకరాలు ఉన్న రైతులు కూడా ఎక్కువ ఉన్నారు. వారి దూడ గడ్డి కోసమని తినే ఆహారం కోసం కూడా కోల్పోయి ఉన్నారు. అలాగే ఈ రైతులు పేద రైతులు అన్ని వర్గాలు కూడా ఉన్నారు. ఇది ఒక వర్గానికి చెందిన రైతు కాదు, అన్ని వర్గాల్లో ఉన్న రైతులు అందరూ అండి పొలాలు. కాబట్టి ఈ పూర్తి స్థాయిలో తవ్వించి ఆక్రమణ తొలగించి ఈ పూర్తి స్థాయిలో తవ్వించవలసిందిగా, అలాగే రుస్తుంబాద మున్సిపాలిటీలో ఉన్న డ్రైన్ ఈ యొక్క మురు రుస్తుంబాద మురికాల్లో పెట్టడం వల్ల ఈ డ్రైన్ వాటర్ వల్ల లాగపోవటం వల్ల ఈ శాలలకు రావటం, ఆ నీళ్లు లాగపోవటం ఈ రోజు కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి అలా ఉండడం జరిగింది. ఈ మురుకు మున్సిపాలిటీలో డ్రైన్ వాటర్ని వేరుగా గోదావరిలోకి మళ్లించవలసిందిగా ఈ రాకుండా రైతుల పొలాలు లేపి ఈ మురికాల్లోకి అలా పూర్తి స్థాయిలో తవ్వాలని అదే సమస్య మెయిన్. మరి అలాగే రైతులు సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి ఊడ్చకుండా ఇలాగా చాలా ఇబ్బంది నష్టాలు పోయి ఉన్నారు. వారికి కూడా వారి నష్టపరిహారం కూడా ప్రభుత్వం నుంచి ఇప్పించేలాగా చూడమని మరి బొమ్మిడి నాయకుడు గారిని మేము రైతుల తరఫున కోరుతున్నాం.
రైతు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే మీరు ప్రత్యేక రైతు ఎందుకు మాట్లాడుతున్నానంటే, గత పూర్వం చూసుకుంటే కనుక రైతాంగం మనం చూసుకుంటే దాదాపు ముప్పై వేల ఎకరాల సాగు మనకు రెండు క్రాప్లు కూడా చేసుకునేది మన నర్సార్ మన నర్సాపురం నియోజకవర్గంలో ఉండేది. కానీ అలాంటి పరిస్థితుల్లో అది మనం ప్రతిరోజు చూసుకుంటే కనుక ఈ సాగు అన్నది దాదాపు ఇవాళ ఐదు నుంచి ఆరు వేల ఎకరాలకు వచ్చే విధంగా మనం చూస్తున్నాం. ఈ రుస్తుంబాద ఈ గ్రామాలు చూసుకుంటే కనుక ప్రత్యేక ఏదైతే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ అక్కడ కొంత ఆక్యుపేషన్ కూడా దానికి మీరు అందరూ కూడా, ఇప్పుడు నేను కూడా మీ గతంలో మీరు మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మీరు అందరూ కూడా కలిసి వస్తే కానీ నేను ఏదైనా చేయడానికి ఆలోచన ఉంటుందని ఆలోచనతో నేను మీ నోటీస్లో పెట్టడం జరిగింది. ఇవాళ మీరు ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా నేను చాలా ఇది అవసరమైంది. ఇది అంటే ప్రతి రైతుకి కూడా కంపల్సరీ అవసరమైన కార్యక్రమం ఇది. దీన్ని మీరు అందరూ ముందు వచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా. నేను అధికారులతో మాట్లాడి నేను ఏ రకమైన కార్య కార్యాచరణ ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో కూడా నేను నేను డిపార్ట్మెంట్తో రివ్యూ చేస్తాను. కొంత ఒక పది రోజులు, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా ఇవన్నీ ఇప్పుడు ఈ నెల అంతా కూడా నవంబర్ డిసెంబర్ అంతా కూడా కొద్దిగా పండగల వాతావరణం కాబట్టి జనవరి ఈ మూడు నెలలు మనం ఫిబ్రవరిలో మనం ఏమైనా వర్కౌట్ చేద్దాం. ముందస్తుగా వాళ్ళ నోటీసులు ఏమైనా పెడదాం. పెట్టి మనకి ఏంటంటే ఒక్కటి వాళ్ళు మనం అక్కడ ఇల్లు తొలగించాలని ఇంటెన్షన్ కాదు, మీ రైతాంగానికి సంబంధించి ఏదైతే డ్రైనేజీ ఉందో ఆ డ్రైనేజీ డీసిల్టింగ్ పూర్తిగా చేసుకుంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఆ రైతాంగానికి ఎక్కడ మన గోదావరి వాటర్ మనకి గోదావరిలో కలిపే విధంగా మనం చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది ఉండదు. కాబట్టి దానికి ఏ రకమైన సహాయ సహకారాలు చేయాలన్నా సరే తప్పనిసరిగా నేను డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి ఆ, ఏ రకంగా చేయాలని ఆలోచన చేస్తాను. దానికి మీరందరూ కూడా మరొకసారి నేను తప్పనిసరిగా నా వంతుగా, మీరు గతంలో కూడా ఇచ్చున్నారు, ఇప్పుడు నా వంతుగా నా ప్రయత్నం నేను చాలా బలంగా చేస్తాను.